ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభైన యేసు క్రీస్తు నామున శుభములు కలుగునుగాక. ఈ యొక్క ఉదయకాల సమయమందు దేవుని యొక్క వాక్య ధ్యానము కొరకు పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి ప్రకటన గ్రంథము పదహారవ అధ్యాయాన్ని ధ్యానం చేసుకుంటూ ఉన్నాము. మరియు మీరు పోయి అని ఆ యొక్క గొప్ప స్వరము వినిపించింది. ఆశ్చర్యమైన మరి ఒక గొప్ప సూచన పరలోకమందు చూచితిని. పరలోకములో సూచన చూపిస్తూ ఉన్నాడు దేవుడు. సూచనలు దేవుని యొక్క సృష్టి ద్వారా మనుషులకు బయలుపరుస్తారు. ఆయా నక్షత్రములను కాన్స్టలేషన్స్ అంటారు. వాటి ద్వారా అవి ఏ విధంగా అమర్చబడ్డాయో, ఏ విధంగా మనకు అగుపడుతున్నావో వాటిని బట్టి వాటికి ఒక రహస్యమైన లేక ప్రణాళికబద్ధమైన అర్థం ఉంటుంది. అది శాస్త్రజ్ఞులు కనుగొనగలరు. కానీ దేవుని యొక్క సూచన చాలా గొప్పది, నిగూఢమైనది. ఆ నిగూఢమైన ఆ గొప్ప సూచన ఆశ్చర్యం కల్పిస్తూ ఉన్నది. ఆ యొక్క పరలోకములో భక్తుడు చూస్తూ ఉన్నాడు గొప్ప సూచన పరలోకమందు చూచితిని. అదేమనగా ఏడు తెగుళ్ళు చేత పట్టుకొని ఉన్న ఏడుగురు దూతలు. ఏడు తెగుళ్ళు పట్టుకొని ఉన్న ఏడుగురు దూతలు ఎప్పటి నుంచి పట్టుకొని ఉన్నారు? ఎందువలన పట్టుకొని ఉన్నారు? అయితే అందులో ఏమున్నాయి అనే ప్రశ్న. ఇక్కడ సృష్టికర్త అయిన మహాప్రభు యొక్క ప్రణాళికను ఎవరైనా గ్రహించగలరా? అయితే తన భక్తుడైన యోహానుకు పరలోకమునకు ఆత్మవశుడై తీసుకొని పోయి అక్కడ జరగనున్న సంగతులు ఆయన ప్రణాళిక ఏ విధంగా జరిగించనున్నాడో బయలుపరుస్తూ ఉన్నాడు. అందువల్ల చూచితిని, పరలోకమందు చూచితిని అని పదిహేనో అధ్యాయములు మొదటి వచనంలో పరిశుద్ధాత్మదేవుడు వ్రాయించి ఉన్నారు. అదేమనగా ఏడు తెగుళ్ళు చేత పట్టుకొని ఉన్న ఏడుగురు దూతలు. మనం అనుకున్నాము పత్మాసు ద్వీపంలో పరవాసిగా ఉన్నాడు పడద్రోయబడ్డాడు, శిక్షలో ఉన్నాడు. అయితే ఈ ఆత్మవశుడై ఉన్న ఈ యోహాను భక్తుడికి ఏ విధంగా సాధ్యమైంది ఇంత గొప్ప దర్శనములు, ఇంత గొప్ప మర్మములు వ్రాయటానికి? కేవలం పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహాయమే. ఆయన వ్రాసుకున్నాడు. ఈ లేఖనాలు ఆయన ద్వారానే వ్రాయబడ్డాయి, ప్రకటించబడ్డాయి కూడా. ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, దేవుడు లేక మన ప్రభు మానవుని ఒక సాధనంగా వాడుకుంటాడు. ఒక బూరలాగా, ఒక పనిముట్టులాగా. ఆయనకు ఏ పని ఉందో ఆ పనికి పనికి వచ్చే పాత్రలుగా మనల్ని వాడుకుంటారు. అదే సత్యం ఇక్కడ యోహాను భక్తుని యొక్క పరలోక ప్రవేశము ఆ ప్రణాళిక అంతా చూపించి మళ్ళీ తిరిగి భూమి మీద కూడా పంపించుట అనేది జరిగింది. దానిని బట్టి మనకు అర్థమవుతున్న విషయం ఏమనగా, తను ప్రేమించిన భక్తులకు తన ప్రణాళికను విశదపరిచే గొప్ప దేవుడు భక్తులకు రహస్యమైన తన విషయాల్ని బయలుపరచకుండా ఉండడు, ఏది చేయడు. అందువలన యోహాను భక్తునికి మరుగుపరచలేదు. ఏడుగురు దూతలు ఏడు తెగుళ్ళు పట్టుకొని ఉన్నారు. అవి కడవరి తెగుళ్ళు. అయితే ముందేమన్నా ప్రభువు తెగుళ్ళు పంపించారా? ఎవరైనా తను ప్రేమించిన బిడ్డలకు ఇటువంటి తెగుళ్ళు పంపిస్తాడా అనంటే కారణాలు కూడా ఉండక మానవు. ఈ కారణాలనే మనం వెతికినప్పుడు ఎందువల్ల దేవుడు ఎంత ఉగ్రుడైపోయి ఉన్నాడు, ఎందువల్ల ఈ యొక్క మానవుల మీదికి ఈ భయంకరమైన ఈ శిక్షను పంపిస్తూ ఉన్నాడు అనేది మనం గ్రహించాలి. ఆలోచన చేద్దాం. ఇక్కడ మానవుడు ఏమాత్రము కూడా తన్ను గూర్చి, తన యొక్క స్థితిని గూర్చి, తన ఆత్మీయ జీవితమును గూర్చి, లేకపోతే తన సృష్టికర్త తన గురించి ఏ విధమైన ఆశ కలిగి ఉన్నాడో అది నెరవేర్చలేని, అనగా పరిశుద్ధుడు, పవిత్రుడు, మహా మహుడు అయిన మన ప్రభుని సేవించుటకు యోగ్యమైన పాత్రులుగా మనల్ని మనం సిద్ధపరచుకోకపోవడమే భయంకరమైన అవిధేయత అని మనము చెప్పక తప్పదు. అందువలన ఈ యొక్క పరిస్థితి ఏర్పడింది. మనము ఇంతకు పూర్వం చూసినప్పుడు ఎందువల్ల ఈ అవిధేయత, ఆ అవిధేయత వల్ల ప్రభుని విసర్జించుట వలన వచ్చిన శిక్ష ఏంటి అనే విషయాన్ని మనము ఇంత ముందు కూడా మనం అర్థం చేసుకున్నాం. తిమోతిలకు రాసిన రెండవ పత్రిక మూడో అధ్యాయంలో అంతా కూడా ఉంది. అయితే ఇక్కడ మనకు కావలసిన విషయం ఏమనగా, శిక్షకు పాత్రులు అయిన ఈ యొక్క తన స్వాస్థ్యమైన జనాంగము ఎవరు అనగా ఇశ్రాయేలీలు. ఈ జనాంగమునకు ఆ ప్రభు స్వాస్థ్యముగా, పరిశుద్ధ జనముగా, దేవుని సొత్తైన ప్రజలుగా ఏర్పాటు చేసుకున్నాడు. అందువలనే వారి పక్షంగానే ఆయనకు ఎక్కువగా వేదన, బాధ, వారిని గద్దించుట, శిక్షించుట, వారిని ఆ పవిత్ర స్థలమైన సియోను యెరూషలేములో నుండి తోలివేయుట, చెరగొని పోవుటకు అప్పగించుట, మరియు బహుభయంకరమైన శిక్షలు, తెగుళ్లతో ప్రభు మొత్తి ఉన్నాడు. ఇశ్రాయేలీలు ఏమాత్రము కూడా తమ యొక్క ప్రవర్తన విషయంలో శ్రద్ధ కలిగి సరిచేసుకునేవారు కాదు. ఎన్ని మార్లు గద్దించినను వారు వారి యొక్క జీవితంలో మార్పు లేని బ్రతుకు ఉన్నట్టుగా మనము చూస్తూ ఉన్నాం. అందువల్ల ఈ యొక్క భయంకరమైన శిక్ష ప్రభువు కుమ్మరించ ఉన్నాడు. అందువలన ఈ యొక్క ఏడు పాత్రలు దేవుని యొక్క ఉగ్రత, కోపముతో నిండి ఉన్నాయి. అవి భూమి మీద కుమ్మరించ కుమ్మరించుడి అని ఆలయములో నుండి గొప్ప స్వరము. ఎవరిది అది స్వరము? మన ప్రభువైన యేసు క్రీస్తు స్వరము. ఆ ఏడుగురు దూతలతో చెప్పగా వెంటనే, I heard a great voice out of the temple saying to the seven angels, Go your ways and pour out the vials of the wrath of God upon the earth. తూర్పు భాగములో దేవుని యొక్క ఉగ్రత కుమ్మరించండి, పడమటి భాగంలో కొంచెంసేపు అయినా కుమ్మరించండి, ఉత్తర దక్షిణాలుగా వద్దు అన్నట్టుగా ఏమీ కూడా అక్కడ డిమార్కేషన్స్ లేవు, తేడాలు లేవు. సర్వ భూప్రజలకు, సర్వ భూమండలమునకు ఆ ప్రభు శిక్ష విధించానున్నాడు. అందువలన భూమి మీద కుమ్మరించుడి, భూమి యొక్క సరిహద్దులు అంతటి లోపలున్న ప్రజల మీదికి ఆలయంలో నుండి గొప్ప స్వరము చెప్పగా ఆ దూతతో చెప్పినప్పుడు చెప్పగా వింటిని అని వ్రాస్తూ ఉన్నాడు. ఆ ఉగ్రత ఎటువంటిది అని మనం ఆలోచన చేస్తే, ఆ ఉగ్రత ఇంతకు పూర్వం ఐగుప్తులో ఉన్న ఉగ్రత లాంటిదే. ఐగుప్తులో చాలా బీభత్సమైన పరిస్థితులు ఏర్పడ్డాయి. అవన్నీ కూడా మనం తూచి చూసుకున్నట్టయితే వాటి వల్ల ఇవి కూడా ఉన్నాయి. ఏమీ కలపకుండా దేవుని ఉగ్రత పాత్రలో పోయబడ్డాయి. కాబట్టి ఆ విషయాన్ని మనం చూసినప్పుడు ఎంత భయంకరమైన ఈ యొక్క కీడును మరొక మారు పంపించుచూ ఉన్నాడు. మనము ప్రకటన గ్రంథంలో ఇంతకు పూర్వమే ధ్యానం చేసాము. ఎంత భయంకరమైన ఉగ్రత వారు చవిచూచి ఉన్నారు అనేది బాగా అర్థమైంది. కాబట్టి అయినప్పటికీ కూడా మానవుడికి బుద్ధి లేదు, వారు ఇష్టానుసారంగానే జీవించుచూ ఉన్నట్టుగా మనకు అర్థమవుతుంది. ప్రకటన ఎనిమిదవ అధ్యాయం మనం చూసినప్పుడు అక్కడ సువర్ణ ధూపార్తి చేత పట్టుకొని ఉన్న వేరొక దూత బలిపీఠం ఎదుట నిలవగా, ఆ సింహాసనం ఎదుట ఉన్న సువర్ణ బలిపీఠం పైన పరిశుద్ధులు అందరి ప్రార్థనలతో కలుపుటకై అతనికి బహు ధూపద్రవ్యము ఇవ్వబడెను. ఈ ధూపద్రవ్యముల పొగ పరిశుద్ధుల ప్రార్థనలతో కలిసి దూత చేతిలోకి పైకి లేచే. ఇక్కడ కూడా దూతనే పట్టుకున్నాడు ఈ పాత్రల్ని. ఆ దూత ధూపార్తిని తీసుకొని బలిపీఠంపై ఉన్న నిప్పులతో దాన్ని నింపాడు, భూమి మీద పడవేసి ఉన్నాడు. ఉరుముల ధ్వని, మెరుపుల ధ్వని, భూకంపమును కలిగాను. ఇది మొట్టమొదటి ఈ యొక్క భయంకరమైన విషయము ఎనిమిదవ అధ్యాయంలో ఏడు ముద్రలు విప్పినప్పుడు జరిగింది. ఇక్కడ మరి ఒక విషయాన్ని కూడా మనము చూడవచ్చు. ఏడు పాత్రలు కుమ్మరించుట.
ఏడు ధూపా ఆ యొక్క ఏడు బూరలు పట్టుకొని ఉన్న ఏడుగురు దూతలు, వీరికి బూరలు ఇవ్వబడ్డాయి. వీరు ఈ బూరలు మొదటి బూర ఊదినప్పుడు రక్తముతో మిళితమైన వడగండ్లు అగ్ని పుట్టి, వడగండ్లకు రక్తం ఎలా కలుస్తుందండి? ఆ వడగండ్లకు అగ్ని ఎలా పుడుతుంది? అవి చల్లగా ఉంటాయి, ఐస్లాగా. ఈ వడగండ్లు ఈ అగ్ని మండిపోతూ ఎర్రగా ఉంటాయి. అయితే మొదటి దూత బూర ఊదినప్పుడు రక్తముతో నిండిన రక్తముతో మిళితమైన వడగండ్లు అగ్నియు పుట్టి భూమిపైన పడవేయబడ్డాయి. అందువలన భూమిలో మూడో భాగము కాలిపోయెను. సముద్రంలోని ప్రాణ ప్రాణము గల జంతువుల్లో మూడో భాగము చచ్చెను. సముద్రంలో ఎన్ని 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 బిలియన్స్ ఆఫ్ టన్స్ ఆఫ్ జీవులు ఉంటాయి. చేపలు, పచ్చిరొయ్యలు, తిమింగలాలు అన్నీ. ఇవి మూడో భాగము చచ్చాయి అంటే ఎంత ఎంత నష్టం అది, ప్రాణ నష్టము. అంతేకాకుండా అవి చచ్చినందుకు అవి నీళ్లలో మురిగిపోతూ కంపు కొడతాయి. దానివలన బ్రతికి ఉన్న ఒక్క భాగపు ఆ చేపలకు లేకపోతే అక్కడున్న లివింగ్ థింగ్స్ సముద్రములో ఉన్న వాటికి అనారోగ్యత కూడా ఏర్పడుతుంది. ఒక్క భాగమే మిగిలింది. ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, మూడవ భాగము, అందులో మూడవ భాగము పడవేయబడెను. అందువలన భూమిలో మూడో భాగము కాలిపోయెను. ఈ చెట్లు, చేమలు, గడ్డి ఇవన్నీ కూడా భూమి మీద ఉంటాయి, ఇల్లులు ఉంటాయి. ఇవన్నీ కూడా మూడో భాగం కాలే, ఏమైతే ఉండని మూడో భాగము కాలిపోయింది. పచ్చగడ్డి అంతయు కాలిపోయాను. ఈ విధంగా రెండో దూత బూర ఊదినప్పుడు అగ్ని చేత మండుచున్న పెద్ద కొండ వంటిది ఒకటి సముద్రములో పడవేయబడెను. ఒక పెద్ద కొండకు తగలబడితే ఎంత ఎంత అగ్నితో మండిపోతూ ఉంటుందో ఆ విధంగా ఉన్నప్పుడు దానిని సముద్రంలో ప పడవేయబడెను. అందువలన సముద్రములో మూడో భాగము రక్తమాయెను, అవి ప్రాణాలు కోల్పోయాయి. మూడో భాగము చచ్చెను. మనుషుల్లో అనేకులు చచ్చిరి. వాళ్ళు బ్రతకాల్సిన ఆయుష్ నూట ఇరవై ఏండ్లు, అధిక బలం ఉంటే ఎనభై డెబ్బై సంవత్సరాలు. అటువంటి ఆయుష్ కూడా వీరికి దొరకలేదు. వారి యొక్క ప్రాణము చాలా అత్యవసరమైన పరిస్థితుల్లో కోల్పోతూ ఉన్నారు. ఆ విధంగా మూడవ బూర ఊదినప్పుడు దివిటి వలె ఉండుచున్న ఒక పెద్ద నక్షత్రం ఆకాశం నుండి రాలింది. ఆకాశంలో నుండి ఆ యొక్క నక్షత్రము రాలి రాలి పడింది. అప్పుడు ఇందాక మనము సముద్రములో సముద్రములో అగ్ని వంటి వడగండ్లు పడినప్పుడు మూడో భాగము చచ్చెను అని చదువుతూ ఉన్నాము. ఇప్పుడు నీటి ఊటలన్నీ కూడా చేదైపోయాయి, మాచిపత్రి అయిపోయాయి, నీళ్లు చేదైపోయాయి. నాలుగో దూత బూర ఊదినప్పుడు సూర్యచంద్ర నక్షత్రములు మూడో భాగము చీకటి కమ్మెను. ఇక అంధకారమయమైపోతుంది. మూడో భాగం చీకటి కమ్మితే వెలుగు ఉండదు. చంద్రుడు రాత్రిపూట కాంతినివ్వడు, సూర్యుడు పగలు కాంతినివ్వడు. అందువలన ఆహారమునకు కొదవ, పంటలు సరిగ్గా పండవు. ఈ విధంగా నీళ్లు చేదై మాచుపత్రి ఆయను. నీళ్లు చేదైపోయినందున వాటి వలన మనుషులు అనేకులు చచ్చారు. దేవునికి మహిమ కలుగునుగాక. నాలుగవ దూత నాలుగవ దూత బూర ఊదినప్పుడు సూర్య చంద్ర నక్షత్రములలో మూడో భాగము చీకటి కమ్మునట్లు. అందువల్ల సూర్యుడు ప్రకాశింపడు, చంద్రుడు కాంతినీయడు. ఆ విధంగా మూడో భాగము ప్రకాశించకుండా ఎవరు? సూర్యుడు, చంద్రుడు వాటిని కొట్టి ఉన్నాడు. కాబట్టి అవి ఎంతో తక్కువ చేయబడ్డాయి, కాంతితో లేవు, చాలా కొద్ది మాత్రపు కాంతితో ఒక్క భాగం మాత్రమే వాటి డ్యూటీలో ఉన్నాయి. నేను చూడగా ఆకాశ మధ్యమున ఒక పక్షి రాజు ఎగురు బూరలు ఊదబోచున్నప్పుడు ముగ్గురు దూతలు బూరల శబ్దమును బట్టి భూమి నివాసుల యొక్క ఆ భవిష్యత్తును గురించి వాళ్ళు ఏమని ఆలోచించారు? అయ్యో అని బాధపడుతూ ఉన్నారు. అయ్యో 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 అని గొప్ప స్వరముతో చెప్పుట వింటేనే. ఇక్కడ దేవుని యొక్క కృపను బట్టి మనం ఇంకా జీవించుచూ ఉన్నాం. ఆ ఉగ్రతను చవి చూస్తే ఎంత భయంకరంగా ఉంటుందో చెప్పనలవే కాదు. నేను చూడగా ఆకాశ మధ్యమున ఒక పక్షి రాజు ఎగురుచు బూరలు ఊదబోచున్న ముగ్గురు దూతల బూరల శబ్దమును బట్టి భూనివాసులకు అయ్యో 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 అని గొప్ప స్వరముతో చెప్పుట వింటిని. ఈ విధంగా ఏడు బూరలు కూడా ఊదినప్పుడు ఆ యొక్క దేవుని యొక్క ఉగ్రత భూమి మీదకి దిగి వచ్చింది. కాబట్టి ఒక్క భాగం మాత్రం మిగిలి దేవుని స్తుతిస్తూ ఉన్నారు. ఈ రోజున ఈ పదహారు పదిహేను అధ్యాయం బట్టి ఈ భూమి మీదకి మరొక్కసారి తెగుళ్లను పంపించబోతూ ఉన్నాడు. కాబట్టి ప్రభువు చేయబోతున్న ఆశ్చర్యమైన కార్యము ఆకాశముల ముందే కనబడుతూ ఉంది భక్తులకు. నా ప్రియమైన వారలారా, ఈ పదహారో అధ్యాయంలో ఏడుగురు దూతలు ఏడు పాత్రలు పట్టుకొని ఉన్నారు. అవి కుమ్మరించబడితే నువ్వు మిగులుతావా లేదా అది నేను చెప్పలేను, కానీ నీ యొక్క మనస్సాక్షికి సమాధానం చెప్పుకోవాలి. ప్రభువా, నన్ను జ్ఞాపకం చేసుకోండి, పరిశుద్ధతలో నుండి ప అతి పరిశుద్ధతలోకి నేను మార్చబడ్డకు నాకు సహాయం చేయండి అని అడిగితే ప్రభు నమ్మదగినవాడు, ఆయన నీతిమంతుడు, ఆయన కనికర సంపన్నుడు, కృపా వాత్సల్యత కలిగినవాడు. ఆ ప్రభు మన ఎడల గొప్ప కార్యం చేస్తాడు. ఈ రోజున ఏడు పాత్రలు ఉగ్రతతో నింపబడి ఉన్నాయి. ఆ వాక్య భాగములు ధ్యానం చేసుకుందాము. తదుపరి పాఠములో ప్రభు మనకు సహాయం చేయునుగాక. ఆమేన్.